Hi friends, Vishnu homeo ఛానల్కి స్వాగతం. వేసవికాలంలో ఎండల నుంచి బాడీని కూల్ చేసే ఒక సమ్మర్ హోమియో డ్రింక్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఏ వయసు వారికైనా ఈ డ్రింక్ని యూజ్ చేయొచ్చు. ఈ డ్రింక్ పేరు సబాల్ సెరులేటా హోమియో డ్రింక్. వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా ఉండడానికి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎండలో బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు, లేదు నాలుక బాగా డ్రై అయిపోతుంది అని అనుకున్నప్పుడు, లేదు వడదెబ్బ తగిలినప్పుడు ఈ డ్రింక్ తాగితే వెంటనే వేసవి తాపం తగ్గి బాడీ కూల్ అయ్యేలా చేస్తుంది. అంతేగాక వెంటనే నీరసం తగ్గి తక్షణ శక్తినిస్తుంది. వేసవిలో మరొక సమస్య ఉంటుంది. అధికంగా స్వెట్టింగ్ ఉండడం, యూరిన్ తక్కువగా అవడం ఉంటుంది. యూరిన్ తక్కువగా అవడమే కాకుండా యూరిన్ పాస్ చేసినప్పుడు నొప్పి, మంట కూడా ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సబాల్ సెరులేటా హోమియో డ్రింక్ ని తాగొచ్చు. ఈ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గుతాయి. ఈ డ్రింక్ ఏ విధంగా యూజ్ చేయాలి? ఒక గ్లాస్ తాగే వాటర్లో మూడు టేబుల్ స్పూన్స్ ఈ సబాల్ సెరులేటా హోమియో డ్రింక్ వేసుకుని వాటర్లో మిక్స్ చేసుకుని తాగాలి. ఎటువంటి స్వీట్నర్స్ కానీ షుగర్ కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది టూ ఫ్లేవర్స్లో లభిస్తుంది. ఒకటి గ్రేప్ ఫ్లేవర్, మరొకటి ఆరెంజ్ ఫ్లేవర్. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇది యూజ్ చేయొచ్చు. వాళ్ళకి విడిగా ఉంటుంది. అది సర్బిటాల్ బేస్తో ఉన్నది అని అడిగితే ఇస్తారు షాప్ వాళ్ళు. అది డయాబెటిక్ పేషెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. వేరే రకరకాల సాఫ్ట్ డ్రింక్స్ తాగడం, కూల్ డ్రింక్స్ తాగే కంటే ఇటువంటి హోమియో డ్రింక్స్ ఈ వేసవి కాలంలో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది హాఫ్ లీటర్ బాటిల్స్లో, వన్ లీటర్ బాటిల్స్లో కూడా లభిస్తుంది. ఫ్యామిలీ అందరూ వాడదగిన డ్రింక్ ఇది. ఈ సమ్మర్లో ఓవర్ హీట్ తగ్గి బాడీ కూల్గా ఉండడానికి, స్ట్రెంగ్త్, ఎనర్జీ పెరగడానికి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మీకు దగ్గరలో ఉన్న హోమియో స్టోర్స్లో లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.